అందరికీ నమస్కారం నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజరెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది పిట్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను మట్టిని అమ్ముకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని ఆ కడ్డీలు ఎక్కడున్నాయి ఆ మట్టి ఎక్కడుంది కూల్చివేసినారు ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం ఎందుకు ఇది వివాదాస్పదమైన అంశం అంటాను అంటే కదా అవగాహన రాహిత్యం చేత మాట్లాడుతున్నాడు ఆయన విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు పిట్కో ఇళ్లకు సంబంధించి విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు కనీసం అధికారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన లే దానికి తోడు వయస్సు పైబడింది చాదస్తము బుద్ధి మాంధవ్యము మటిమరుకు కోపము ఇవన్నీ కూడా ఆయనలో సహజమైనటువంటి వృద్ధాప్యం వల్ల సంక్రమించే లక్షణాలు అది నేనేం కాదనను వీటన్నిటికీ తోడు ప్రభుత్వంలో ఉన్నాడు నేను ఏం మాట్లాడినా నేను ఏం చేసినా జరుగుతుంది నాకు తోడు వల్ల పోలీసు వాళ్ళు ఉంటారు ఏదానికైనా మంచిగా మంచి చెడ్డకని చెప్పి ఒక నమ్మకం ఇది నిన్నటి వివాదాస్పదమైన అంశానికి కారణం ఏం మాట్లాడతాడు అయినా ఇల్లు మేము కట్టినాము పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు దాన్ని పడగొట్టేసినారు ఆడుంటే కడ్డీలు అమ్ముకున్నారు దానికి వైస్ చైర్మన్ బంగారెడ్డి మరో వైస్ చైర్మన్ కాజా మా పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా సమాధానం ఇచ్చినారు కొంత తెలిసి కొంత తెలియక ఎందుకు మాట్లాడతారయ్యా రేపు సమావేశం ఏర్పాటు చేసి అందుకు సంబంధించిన అధికారులందరూ కూడా పిలిపించి ఒక మీటింగ్ జరుపుదాము ఎవరు కూల్చినారు ఎవరు కడ్డీలు అమ్ముకున్నారు ఎవరు ఏం చేసినారు అనే విషయాలన్నీ వాళ్ళే చెప్తారు అదే సందర్భంలోనే అక్కడ ఎంఐజీ లేఅవుట్ వేస్తే లబ్ధిదారులు డబ్బు కట్టినారు ఇప్పుడు ఇంకా ఏ వర్క్ జరుగుతుందా జరగాలేదా అనే అనుమానం లబ్ధిదారుల్లో ఉంది కాబట్టి వారికి భద్రత ఏంది వారికి వివరణ ఇవ్వండి అని చెప్పి సీనియర్ కౌన్సిలర్ గొరుకుటమిరెడ్డి గారు ప్రశ్నించారు గురుకుటమిరెడ్డి గారు ప్రశ్నించినటువంటి అంశం సహేతుకమైంది అది నిజంగా అవసరము అవసరమైంది ప్రజలకు అవసరం అది మేము డబ్బు కట్టినాం ఏమైంది ఇది మా చేతికి రాలేదే ఏం జరుగుతుంది అనేది అనుమానం ఉంటుంది కాబట్టి వివరణ ఇవ్వాలా దానికి పూర్తి బాధ్యత వహించాల్సినది సభ అధికారులు ఎమ్మెల్యే గారు చైర్మన్ గారు కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రజలకు వివరణ ఇవ్వాలా సహేతుకమైనటువంటి ప్రశ్నలు సమస్యగా భావించి సవివరణ లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి పెద్ద ఆయన దాన్ని పట్టించుకోలే ఎంఐజీ గురించి మీరు ఎంతసేపు ఉన్న పిట్కోయిల్ కూలదోసినారు కడ్డీలు అమ్ముకున్నారు కూలదోసినారు కడ్డీలు అమ్ముకున్నారు ఒకవైపు బంగారెడ్డి కాజా చెప్తా ఉన్నప్పటికి కూడా ఆయన వినిపించుకోలే ఈ క్రమంలో వ్యక్తిగతమైనటువంటి ద్వేషాన్ని కోపాన్ని హృదయంలో పెట్టుకునే మరొక కౌన్సిలర్ మహిళా కౌన్సిలర్ పైకి దాడి చేసే ప్రయత్నం దాడి చేసే ప్రయత్నం తన స్థానంలో నుంచి దాటుకొని బయటకొచ్చి మహిళా కౌన్సిలర్ కూర్చున్న సీటు దగ్గరకు వచ్చి కొట్టే ప్రయత్నం చేయడం ఖచ్చితంగా అడ్డుపడకపోయింటే పోలీసు వాళ్ళు నివారించకపోయింటే మా పార్టీ కౌన్సిలర్ అడ్డుపడకపోయింటే చేసుకోండు అంటే ఏం నేర్పిస్తున్నారు మీరు సమస్యను పరిష్కరించాల్సిన సభను తప్పుదో పట్టిస్తారు వివరణ ఇవ్వాల్సిన లబ్ధిదారులకు వివరణ ఇవ్వకుండా వేరే దాన్ని తోడుతారు పోని తోడిన విషయంలో ఏమన్నా మీకు విషయ పరిజ్ఞానం ఉంది అంటే అవగాహన లేదు అధికారులు అవగాహన ఇస్తారంటే మీరు వింటారా వినరు వీటినన్నింటినీ గట్టిగా మాట్లాడితే కొట్టనీకి ఘర్షపాటి లక్ష్మదేవ్ బాబు గారిపైకి దాడి చేసే ప్రయత్నం చేస్తారు మరి దానికి వివరణ ఏమిస్తారు నిబద్ధన మేము కొట్టే ఉద్దేశం కాదు దాడి చేసే ఉద్దేశం కాదు అడగనికి అంటారు ఏంది పోయేది నీ స్థానంలో కూర్చొని అడుగు అడుగుతారా నీ స్థానం దాటి ఎవరి కౌన్సిలర్ స్థానాల దగ్గరికి వారి దగ్గర పోయి మాట్లాడితే అది గొడవ వాతావరణంలోకి దారి తీస్తుందా దారి తీయదా సభా సాంప్రదాయాలు అనేటువంటి లేవా అధ్యక్షురాలు భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో జరిగేటప్పుడు మీరు భీమునిపల్లి లక్ష్మీదేవి గారిని ఉద్దేశించే ఏదైనా మాట్లాడాలా అడగాల సభ మీకు నేర్పలేదా ఇన్ని సంవత్సరాలు అయితే ఒకరి స్థానంలో నుంచి స్థానభ్రంశం చేసి మరొక స్థానం దగ్గరికి పోయే దాన్ని దాడి చేయడమే అంటారు దాడి చేసే ప్రయత్నమే అంటారు మామూలుగా ఈ సంఘటనకు అయితే చైర్మన్ గారు సస్పెన్షన్ చేయాలా కౌన్సిలర్ను నా చైర్మన్ గారు ఉన్నతమైనటువంటి అభిప్రాయ భావంతో ఒక అవకాశం ఇస్తా ఉంది మరొకసారి ఇట్లా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉంది ఇక విషయానికి వద్దాం అసలైన విషయానికి వద్దాం ఎంఐజీ లేఅవుట్లకు సంబంధించిన ప్రజలకు వివరణ ఇవ్వాలా మేము నిన్న వరదరాజరెడ్డి గారు లేవనెత్తిన కడ్డీలు అమ్ముకునేది కూల్చిన దాని గురించి కూడా వివరణ ఇవ్వాలా ఆయన చెప్పిన ఈ లేఅవుట్స్ అపార్ట్మెంట్స్ పిట్కో అపార్ట్మెంట్స్ ఇవే ఇవేయా ప్రజలారా ఇవి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సుదీర్ఘమైన ఐదు సంవత్సరాల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వరదరాజరెడ్డి గారి నేతృత్వంలో రొద్దుటూరులో గోపవరం గ్రామ పంచాయతీలో దాదాపుగా డెబ్బై ఎనభై ఎకరాల భూమిలో వాళ్ళు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ ఎన్ని అంటే ఉత్తరానికి ఒకటి దక్షిణానికి ఒకటి పడమటికి ఒకటి ఇంకోటి దిక్కు తూర్పుకొకటి నాలుగు గట్నారబ్బా ఎన్ని నాలుగు కట్టింది ప్రజలారా దాదాపుగా నలభై ఎనిమిది ఎకరాలలో వాళ్ళు కట్టింది ఎన్ని అంటే నాలుగు ఈ నాలుగు నాలుగు కూడా పూర్తి చేసినారా అంటే పూర్తి చేయలే ఈ నాలుగు కూడా వాళ్ళు పూర్తి చేయలే చేయలే ఈ నాలుగు కూడా పూర్తి చేయలే వాళ్ళు కట్టినది ఈ నాలుగు దాళ్ళల్లో కూడా ఏంటంటే కదా ఒక అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్లు పూర్తి చేసినారు ఒక అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్లు పూర్తి చేసినారు స్కెలిటన్ మాత్రమే మిగతా ఏ పనులు చేయలే ఊరికి స్ట్రక్చర్ చేసినారు ఒక్కొక్క ఫ్లోరుకు ఎనిమిది ఇల్లు ఉంటాయి నాలుగు ఫ్లోర్లకు ముప్పై రెండు ఇల్లు స్ట్రక్చర్ మాత్రం పూర్తి చేసినారు మరొక ఫ్లోరు నాలుగు అంతస్తులు పూర్తి చేసినారు ముప్పై రెండు ఇళ్ళు స్ట్రక్చరే మరొక ఫ్లోరు రెండే కట్టినారు అపార్ట్మెంట్లో రెండు అంతస్తులు మాత్రమే కట్టినారు దానికి పదహారు ఫ్లాట్లు మాత్రమే రెండు అంతస్తులకు మరొక దాంట్లో రెండు ఫ్లోర్లు మాత్రమే పూర్తి చేసినారు దానికి ఒక్కొక్క దాంట్లో పన్నెండు ఇల్లు ఉంటాయి ఇరవై నాలుగు అన్ని కలిపితే నూట నాలుగు ఇల్లు దాదాపుగా ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పిట్కో ఇళ్ళను వాళ్ళు పూర్తి చేసినది పూర్తి కాదు స్లాబ్ వేసినది నూట నాలుగు ఇల్లు దీనికి తలుపులు పెట్టలే కిటికీలు పెట్టలే రంగులు వేయలే సపట వేయలే బాత్రూంలో నిర్మించాల్సిన పెట్టాల్సిన వస్తువులు పెట్టలే ఏమీ లేవు ఉడితే స్ట్రక్చర్ మాత్రం చేసినారు ఎన్నిలకు ఐదు సంవత్సరాలకు ప్రజలారా వీళ్ళు అప్లికేషన్లు పెట్టుకునేది ప్రజలు ఎంతమంది మీరు నాలుగు వేల అప్లికేషన్లు నాలుగు వేల మంది లబ్ధిదారుల దరఖాస్తులు పెట్టుకొని మీకు డబ్బు కడితే ఐదు వందలు ఇరవై ఐదు వేలు యాభై వేలు డబ్బు కడితే ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు మీరు తీసుకొని ఎనిమిది వందల ముప్పై రెండు మంది ప్రజల దగ్గర వాళ్ళకి ఇల్లు పూర్తి చేసి నాలుగు వేల మందికి ఇల్లు ఇవ్వకపోయి డబ్బు కట్టిన ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఇల్లు ఇవ్వకపోయి ఎనిమిది వందల ముప్పై రెండు మందికి మాకు వద్దయ్యా మీరు ఆలస్యం చేసినారు మా లెక్క మాకు ఇవ్వండి అని మీకు దరఖాస్తు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు గడిచిన పిట్లో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులకు కోటి ఎనిమిది లక్షలు మీరు డబ్బు ఇవ్వకపోతే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే ఆనాటి ఎమ్మెల్యే ఈ కౌన్సిలర్లు ఈ చైర్మన్లు వైస్ చైర్మన్లే కలిసి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ లబ్ధిదారులకు ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలు మేము డబ్బు ఇప్పించినాం మేము డబ్బు ఇచ్చినాం టిట్కో బాధితులకు మేము డబ్బులు ఇప్పించినాం ఆ ఎనిమిది వందల ముప్పై రెండు మందికి జగనన్న లేఅవుట్స్లో మేము ఫ్లాట్లు ఇచ్చినాం మీరు ఇచ్చింది ఏంటి ఎందుకు మీరు ఐదు సంవత్సరాలైనా అనే టిట్కోలను పూర్తి చేయలేకపోయినారు ఇంకా కూలదోషినామంట పెద్ద ఆయన కూలదొయ్యే ఇప్పుడు గట్టి ఉండే ప్రభుత్వం కూలదొయ్యలే ఇప్పటికట్నే ఉండాయి మీరు ప్రెషోలు కాల్చితే పోయి చూసుకోవచ్చు అదేమి దాసి పెట్టేదో దుప్పటి మూసియోదో దంపగితం మూసియేదో కాదు కదా అపార్ట్మెంటు నాలుగు అంతస్తులు రెండు అంతస్తులు కట్టిన అపార్ట్మెంటు ఇప్పుడు కట్టే ఉన్నాయి ఉత్తరానికి పడవరకు తూర్పుకు దక్షిణానికి దిష్టి బొమ్మల మాదిరి నాలుగు పెట్టినారు అది ఏదైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వం అట్నే పెట్టినారు కూలదొయ్యలే ఇంకా ప్రభుత్వము కూలలో వచ్చింది దేనిండి ఇరవై ఎనిమిది ఎకరాలలో మీరు కట్టిన ఈ నాలుగు అపార్ట్మెంట్లు పోతే మిగతా చోట మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమైతే పని చేసినారో గ్రౌండ్ లెవెల్లో అంటే గుంత తీయడము ఆ గుంతలో కాంక్రీట్ వేయడము తర్వాత వేస్తారు కదా ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని ఆ లెవెల్ వరకు చేసినటువంటి ఇరవై ఎనిమిది ఎకరాలలో ఉండబడినటువంటి ఆ బేస్మెంటల్ లెవెల్లో ఉండబడిన నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొలగించింది కారణం అది నిరుపయోగం కాబట్టి ఆ స్థలం విలువైంది కాబట్టి అది మున్సిపాలిటీకి దారాదత్తం చేసి మున్సిపాలిటీ ద్వారా ఆనాటి అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అధికారాన్ని ఇచ్చి అక్కడ మధ్యతరగతి కుటుంబీకులకు ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరసమైన ధరలకే భూమిని విక్రయించి లేఅవుట్ తయారు చేసి ఇల్లు నిర్మించేదాని కోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి వస్తే ఆ వందల కోట్ల రూపాయల మున్సిపాలిటీకి వచ్చిన ధనముతో ఈ పొద్దుటూరు మున్సిపాలిటీని మరింత అభివృద్ధి దాని కోసం ఉపయోగించవచ్చు దీంట్లో కూడా మళ్ళీ మీరు మీ తప్పిదం ఏందంటే కదా ఆ డెబ్బై ఎకరాలలో కూడా అది మా రాజశేఖర రెడ్డిని ఇచ్చిన భూమి మీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన భూమి కాదు మా రాజశేఖర రెడ్డిని ఇచ్చిన భూమి ఎవరి కోసం పరిశ్రమల అభివృద్ధి కోసం ఇచ్చినాడు చేనేతల అభివృద్ధి కోసం ఇచ్చినాడు చేనేతల అభివృద్ధి కోసం పరిశ్రమల కోసం ఇచ్చిన అభివృద్ధికి ఇచ్చిన ఆ డెబ్బై ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినాడు రాజశేఖర రెడ్డి అన్న ఈ పర్పస్ కోసమే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేరేతలను గాలి కొదిలేసి పరిశ్రమలను గాలి కొదిలేసి మీరు పేదవాళ్ళకి ఇల్లు పంచేదాని కోసం అని చెప్పి టిట్కో ఇల్లు అని చెప్పి అక్కడ మొదలు పెట్టి అది కూడా కట్టినారా కట్టలే పూర్తి చేసినారా పూర్తి చేయలే ఆ భూమికి సంబంధించి దాదాపుగా ముప్పై ఎకరాలు ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాలకు సంబంధించిన రైతులు కోర్టుకు పోయినారు ఏమని మా దగ్గర నుంచి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది పరిశ్రమల అభివృద్ధి కోసం చేనేతల టెక్స్టైల్స్ కోసం మీరు అది కాకుండా ఇల్లు ఇస్తామంటే ఎందుకు ఇస్తాము మా భూమి విలువైంది మాతో ఏ పర్పస్కి అయితే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ను సర్వ్ చేయండి లేదంటే మా భూమిని మాకు ఇచ్చి మీ డబ్బు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి కోర్టుకు పోయినారు కోర్టులో వ్యాజ్యం ఈనాటికి ఉంది కాబట్టి ముప్పై ఎకరాలు ఆగిపోయింది తక్కిన నలభై ఎనిమిది ఎకరాల్లోనే ఈ నిర్మాణాలు జరిగేది ఆ నలభై ఎనిమిది ఎకరాల్లోనే మీరు నిర్మాణం మొదలుపెట్టింది ఇరవై ఎనిమిది ఎకరాలు ఆ ఇరవై ఎనిమిది ఎకరాల్లోనే మీరు కట్టింది నాలుగు దిష్టి బొమ్మలు కట్టిన ఇండ్లు అసంపూర్ణమైనటి నూట నాలుగు ఇప్పటికీ ఆ నూట నాలుగు దిష్టి బొమ్మలు ఉన్నాయి అయిపోయి వరదరాజరెడ్డి గారు వారి సైన్యం కావాల్సి ఉంటే కదా చూసుకోవచ్చు ఇక ఏంది నాకు అడుగుతా కడ్డీలు అమ్ముకున్నారు కడ్డీలు అమ్ముకుంటారా అంటున్నాడు పెద్ద ఆయన అసలు విషయ పరిజ్ఞానమే లేదు ఆయనకు అక్కడ పిట్కో ఇల్లు కట్టేటప్పుడు ఆ నాలుగు అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలని చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంతు ఉండేది ఐదు వందల టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఐదు వందల టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ నాలుగు అపార్ట్మెంట్లకు ఈ ఐదు వందల టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ ఐదు వందల టన్నులను ఐదు వందల టన్నులే మళ్ళా ఐదు వందల టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి ముప్పై రూపాయలు చొప్పున విక్రయించింది ప్రభుత్వం కేజీకి ముప్పై రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది ఎవరైతే ఈ వర్క్ చేస్తాడో ఎంఐఏజ్ లేఅవుట్ వర్క్ చేస్తా ఉన్నాడో కాంట్రాక్టరు దాదాపుగా పంతొమ్మిది కోట్ల చిల్లర వర్క్ చేస్తున్నాడో ఆ కాంట్రాక్టర్ యొక్క డబ్బులో నుంచి ఐదు వందల టన్నుల ఇనుప కడ్డీలకు సంబంధించిన ముప్పై రూపాయలతో కోటి యాభై లక్షలు డబ్బు పట్టుకుంది అంటే ఎవరు అమ్మినారు ఎవరికి డబ్బు చేరింది పత్రికా విలేఖరుల్ని అడుగుతానా ఎవరు అమ్మింది ప్రభుత్వం డబ్బు ఎవరికి చేరింది ప్రభుత్వానికి చేరింది ఆడ తీస్తే కాంట్రాక్టర్కి వచ్చిన కడ్డీలు ఎంత అంటే కదా ఐదు వందల టన్నులు రాలే మూడు వందల యాభై టన్నులు వచ్చింది నూట యాభై టన్నులు నాకు లాస్ వచ్చింది అక్కడ లేవు అని ప్రభుత్వానికి వాడు మురబెట్టుకుంటే కూడా ప్రభుత్వం వినలే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మేము టెండర్ నోటీస్లోనే మేము దాన్ని జతపరిచినాము లాభం వస్తే మా నువ్వు ఇస్తావా నష్టం వస్తే మేము కట్టాలా మాకు సంబంధం లేదు కోటి యాభై లక్షలు ఇది తీసేసినాం డబ్బులు అని చెప్పి వాళ్ళు డబ్బులు పట్టుకున్నారు ఇది జరిగేలేదు ఇది ఇంక ఏం చెప్పాల పెద్ద ఆయనకు ఏం చెప్పాల పెద్ద మేము మట్టి అమ్ముకున్నారు కడ్డీలు అమ్ముకున్నారు మట్టి అమ్ముకోవడం అంటే పెద్ద ఆయన ఇది కాదు కడ్డీలు అమ్ముకోవడం అంటే ఇది కాదు మున్సిపల్ పార్క్ ఉంది కదా బాలా మన మున్సిపల్ ఆఫీస్ ఎదురికి ఆ పార్కులో వాటర్ ట్యాంక్ కట్టేటప్పుడు నువ్వు కూలదోసిన తర్వాత రామాపురం గురప్ప వచ్చి మట్టి తీసుకపోయి అమ్ముకున్నారు చూడు ట్రాక్టర్ కు పన్నెండు వందలు పదిహేను వందలు అని చెప్పి దాన్ని అమ్ముకోవడము అంటారు పెద్ద ఆయన దాన్ని అమ్ముకోవడం అంటారు దీన్ని అమ్ముకోవడం అంటారు ప్రభుత్వం ఖజానాలేకి జమ చేసుకోవడము అంటారు తెలిసి తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిందలు వేసి మీ ఇష్టానుసారం మాట్లాడే పరిస్థితులేకొచ్చినారు మీరు దానికి సంబంధించిన మీ టెండర్ అయ్యా దానికి సంబంధించిన టెండర్ ఎంఐజీ లేఅవుట్లకు సంబంధించిన టెండర్ నోటీసు టెండర్ ఖరారు చేసినదంతా ఇదే కంప్లీట్గా ఇంకొక విచిత్రమేం తెలిసిన మా గవర్నమెంట్లో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది టెండర్ జరిగితే ఎన్ని కోట్లకు తెలిసిన ఇరవై పంతొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మళ్ళీ వన్స్ అగైన్ ఐ రిపీటెడ్ పంతొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల డెబ్భై నాలుగు వేల ఐదు వందల రూపాయలు దీని అమౌంట్ విలువ దీనికి టెండర్ వేసినది దీనికి టెండర్ వేస్తే మా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీనికి పోటీదారులు కూడా పాల్గొన్నారు దీనికి పోటీదారులు ఎవరు అంటే కదా నంద్యాల వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి గారి నేతృత్వంలో పర్లపాడు మహేశ్వరెడ్డి పాల్గొన్నాడు దీనికి పోటీ కూడా మళ్ళా ఆ పోటీలో ఒక కాంట్రాక్టర్కు చక్రవర్తి అనే కాంట్రాక్టర్కు మేము సూచించినటువంటి కాంట్రాక్టర్ అయినా చక్రవర్తి మేము సూచించిన కాంట్రాక్టరే వేస్తే వన్ పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు లెస్సు లెస్సు అంటే దాదాపుగా రెండు పర్సెంట్ లెస్సు దాదాపుగా రెండు పర్సెంట్ లెస్సు మా ప్రభుత్వంలో రెండు పర్సెంట్ లెస్సు ఇది వర్క్ ఈ వర్క్లో ఉండేది కూడా ఏంది దానికి ఎంఐజీ లేఅవుట్లో ఉండే వాళ్ళకు కూడా ఏం దానికి కూడా మేము చెప్పాల్సి వస్తే కదా ఇది మొత్తం ఉండేది నలభై నాలుగు పాయింట్ నలభై నాలుగు ఎనిమిది ఎకరాలు అంటే దాదాపుగా నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది అంటే నలభై నాలుగున్నర ఎకరా ఈఎంఐజీ లేఅవుట్ దీంట్లో ఉండే ఫ్లాట్లు నాలుగు వందల ఎనభై నాలుగు ఇప్పటికి అలాట్ చేసినది రెండు వందల ముప్పై ఆరు ఈ రెండు వందల ముప్పై ఆరుకు లబ్ధిదారులు పొద్దుటూరు పది శాతం డబ్బులు కట్టినారు మళ్ళీ ఇరవై శాతం అంటే ముప్పై శాతం డబ్బులు కూడా కట్టినారు కొంతమంది పది శాతం కట్టిన వాళ్ళు ఉండారు ముప్పై శాతం డబ్బు కట్టిన వాళ్ళు ఉన్నారు ఇది లబ్ధిదారుల వివరాలు దీనికి మేము చేయాల్సిన పని కాంట్రాక్టర్ అనేవాడు చేయాల్సిన పని ఎవరైతే వర్క్ తీసుకున్నాడో వాడు చేయాల్సిన పని ఏంది అంటే కన ఈ ఇరవై కోట్లకు సంబంధించి ఎంఐజీ లేఅవుట్లు ఉండే లబ్ధిదారులు కూడా తెలియాలి కాబట్టి పెద్ద ఆయన కూడా తెలియాలి కాబట్టి చెప్తా ఉండా దీన్ని ఫస్ట్ భూమిని సర్వే చేయాలా సర్వే చేయాలా కంప్లీట్గా అంతా తర్వాత డిజైన్ చేయాలా ఎక్కడ రోడ్లు ఎక్కడ కాలంలో అంత డిజైన్ వాళ్ళు చెప్పిన ప్రకారం డిజైన్ చేయాలి దాని తర్వాత అక్కడ ఉన్నబడి ఉన్నబడినటువంటి రిమూవల్ ఆఫ్ ఆర్సిసి స్ట్రక్చర్స్ ఏమైతే ఆర్సీసీ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్పిన నాలుగు అపార్ట్మెంట్ మినహాయించి బేసిమట్ట లెవెల్ ఏమైతే ఉన్నాయో వాటిని తొలగించాలా దాని తర్వాత భూమిని లెవెల్ చేయాలా భూమిని లెవెల్ చేసిన తర్వాత ఒకటి పాయింట్ ఏడు మూడు కిలోమీటర్లు లోపల బీటీ రోడ్స్ వేయాలా తర్వాత మూడు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు సిసి రోడ్స్ వేయాలా లోపల దాని తర్వాత తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కిలోమీటర్లు వాటర్ సప్లైకి తర్వాత తొమ్మిది పాయింట్ నాలుగు మూడు దానికి సిసి డ్రైన్స్తో పాటు ఫుట్ పాత్లు ఉంటాయి అవి కానీ కల్వర్ట్స్ కానీ అవన్నీ క్లియర్ చేయాలి తర్వాత రాజీవ్ సర్కిల్ నుండి దాదాపుగా మూడు పాయింట్ నాలుగు అంటే మూడున్నర కిలోమీటరు పైప్ లైన్ సప్లై చేయాలా నీళ్లను అక్కడి నుంచి దాని తర్వాత మెయిన్ పైప్ లైన్ మళ్ళీ ఇంకొక చోటు నుంచి దీన్ని కనెక్షన్ ఇవ్వాలా నీళ్ళకు సప్లై చేయాలంటే తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్లు అంటే దాదాపు పది కిలోమీటర్లు వాటర్ సప్లై మెయిన్ సప్లై తీసుకొచ్చి రాజీవ్ సర్కిల్లో కలపాల తర్వాత ఒకటి నూట యాభై కేఎల్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ ట్యాంక్ నిర్మించాలా అక్కడ దాని తర్వాత అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకురావాలా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అది ఎంత ఉంటుంది లోపల అంటే నలభై నాలుగు నలభై నలభై నాలుగు ఎకరాలకు సంబంధించి ఐదు పాయింట్ నాలుగు మూడు కిలోమీటర్లు అంటే ఐదున్నర కిలోమీటర్ల లోపల అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది దానికి దీంతోపాటు దాదాపుగా రెండు పాయింట్ రెండు ఏడు ఐదు కిలోమీటర్లు అంటే మూడు కిలోమీటర్ల వెడల్పొడ వెడల్పున కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తారు గేటెడ్ కమ్యూనిటీ లోపలికి ఎవరంటే వాళ్ళు వచ్చేదానికి లేకుండా తర్వాత ఒకటి పాయింట్ రెండు ఒకటి ఒకటి సెంట్రల్ లైటింగ్ తీసుకొస్తారు సెంట్రల్ డివైడర్ తీసుకొస్తారు తర్వాత ఇంటింటికి లోపల ఇన్ని ఉంటాయో అన్నింటికి నీటిని కరెంటును కనెక్షన్ ఇస్తారు ఇవి పనులు ఈ పనులన్నీ చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో లబ్ధిదారులకు ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఎంఐజీ లేవటను అందిస్తుంది దీనికి ఖర్చు ప్రభుత్వం పెట్టేది ఇరవై కోట్ల రూపాయలు ఫ్లాట్లు అమ్మితే వచ్చే లెక్క ఉండాయి ఫోటోలు ఉన్నాయి చూస్తాను అది పోయి చూసుకోమని చెప్తున్నాము కడ్డీలు అమ్ముకున్నామంటావు కడ్డీలు కాదు ప్రభుత్వమే ముప్పై రూపాయలతో ధర కట్టిందని చెప్పి చెప్తాను మరి కాంట్రాక్టర్ వర్క్ చేసినప్పుడు ఆ కటీలు ఎవరు తీసుకుంటాడు కాంట్రాక్టర్ ముప్పై రూపాయలతో వాడు తీసుకున్నాడు ఎవరు ముప్పై రూపాయలతో తీసుకున్నాడు ఐదు వందల టన్నులు ముప్పై రూపాయలతో వాడు తీసుకొని మూడు వందల యాభై టన్నులు వాడు కలెక్ట్ చేసుకున్నాడు నష్టపోయినాడు యాభై లక్షల రూపాయలు కాకరకాయకి ముడ్డి ఏదో మూతి ఏదో తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ అంటే మీ ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిందలు వేస్తా అంటే మీ ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని మాట్లాడతా అంటే మేము దేనికి భయపడాలా మేము మీకు కేసులు పెడతారనే సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టినట్టు ప్రశ్నించే కేసులు పెడతారని చెప్పి మీరు భయపడిస్తారా ఈ ప్రభుత్వం ఏమన్నా మమ్మల్ని మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీతో యుద్ధం చేసినాం మేము అధికారం వచ్చినప్పుడు మిమ్మల్ని గౌరవించినాం మేము ఎప్పుడే కానీ కక్షాది చర్యలకు పాల్పడలే ఎప్పుడే కానీ తప్పుడు కేసులు పెట్టలే మహిళల మీద కాదు కదా పురుషుల మీద కూడా మేము పోలే కౌన్సిల్ సమావేశం సక్రమంగా జరిగింది ఒక్క కౌన్సిలర్ మీకు ఉండేది అన్నాడు చివచ్యోతి ఒక చెల్లెలు ఉన్నది కౌన్సిలర్ ఆ పాపను మేము సొంత చెల్లెలు మాదిరి భావించినాం కౌన్సిల్ ఎన్నోసార్లు ఆ పాపను సోదర ప్రేమతోనే దగ్గరికి తీసుకున్నాం ఆ పాప పనులు చేసినాం గౌరవించినాం ఆ పాపను తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అని చెప్పి ఎప్పుడు కూడా మేము వివక్షతగా చూసే ప్రయత్నం చేయలే ఇప్పుడు మాలో నుంచి మీలోకి వచ్చిన కౌన్సిలర్లు పది మందిని పదహైదు మందిని పెట్టుకొని ప్రయత్నం చేస్తే ఆ కౌన్సిలర్లు కూడా ఎవరు మీకు భాషగా నిలవలే కారణం ఆ కౌన్సిలర్లందరికీ రాచమల్లంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్ అంటే ఇరువురు అన్నా కూడా రెండు కళ్ళతో సమానం ఆ కౌన్సిలర్లకు మీ దగ్గరకు వచ్చిన పదహైదు మంది కౌన్సిలర్లలో ఒక ఐదారు మంది మినహాయిస్తే మిగిలిన పది మంది పదకొండు మంది కౌన్సిలర్లకు నేను సొంత అన్నతో సమానం వాళ్లకు నా పట్ల విపరీతమైనటువంటి అభిమానం ఉంది ప్రేమ ఉంది పరిస్థితుల ప్రభావం చేత రాజకీయాల్లో పార్టీలు మారినారే తప్ప అధికారం ఉంది మీ పక్షానికి వచ్చినారే తప్ప మీద ప్రేమ లేదు మీ మీద విశ్వాసము లేదు నా మీద ప్రేమ దగ్గర జగన్ అన్న మీద విశ్వాసం వాళ్ళకు తగ్గలే అందుకే కౌన్సిల్లో కూడా వాళ్ళు ఎప్పుడు అడదిడ్డంగా ప్రవర్తించలేదే ప్రవర్తించలే మీ వచ్చిన ఈ మురళి అనే కౌన్సిలరు మాత్రమే అటదిడ్డంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఇది ప్రజలారా జరిగిన సత్యం వాస్తవమైనటువంటి విషయాలన్నీ కూడా టిట్కోకి సంబంధించి ఇవి ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే అడిగితే కూడా నేను క్లియర్ కట్గా తెలియజేస్తా ఇబ్బంది లేకుండా మీకు ఇది టెండర్ నోట్స్ చెప్పినా అన్ని దీంట్లో ఉన్నాయి ఎవరు మీరు తీసుకోవచ్చు ఇవన్నీ ఫోటోలా అది ఇంపార్టెంట్ లబ్ధిదారులందరికీ మేము వివరణ ఇస్తాము లేఅవు కడ్డీలు అమ్మినారు లేఅవుట్ అపార్ట్మెంట్ కూల్చినారు అని చెప్పి వరదరాజరెడ్డి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజరెడ్డి గారు చేసినటువంటి కామెంట్లకు కాంట్రాక్టర్ ను దౌర్జన్యంగా ఆపినాడు పని చేయకుండా ఆ రోజు మీరందరూ అందరూ పోయి ఆ రోజు ఎస్ఐ సంజయ్ ఆయన తాలూకా ఎస్ఐ వచ్చి ఆ రోజు జరిగింది చోడి మీరు కూడా చూసినారు ఆ రోజు ఆపినారు ఆపిన తర్వాత కాంట్రాక్టర్ భయపడి పని చేయను అన్నాడు భయపడి వీళ్ళతో దౌర్జన్యానికి భయపడి అప్పుడు రెండు మూడు నెలలు కాలం గడిచిపోయింది ఇప్పుడు జాయింట్ కలెక్టర్ అధిత్ సింగ్ గారా ఆమెనా జాయింట్ కలెక్టర్ వచ్చిన తర్వాత ఈ దీనికి ఇన్ఛార్జ్గా ఆమెనే పెట్టినారు ఎందుకంటే ఆ నందన్ ప్లేస్లోకి ఇంకా ఎవరు రాలే దానికి వైస్ చైర్మన్గా వీటికి అర్బన్ డెవలప్మెంట్ దానికి ఏమీ జాయింట్ కలెక్టర్ గారిని పెట్టినారు జాయింట్ కలెక్టర్ గారు దీని గురించి విచారించారు విచారించినప్పుడు ఆమెకు సత్యం తెలిసింది ఇక్కడ లోకల్గా ఉండబడిన రాజకీయాల వల్ల నిలిపినారు దౌర్జన్యంగా ఇది పరిస్థితి పరిస్తే అధికారులను ఆమె గట్టిగా మాట్లాడి మందలిచ్చి ప్రభుత్వం నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మనకు నిర్మించాలని ఉన్నప్పటికీ ఏ విధంగా ఆపుతారు ఆపితే నేను చూసుకుంటే కాంట్రాక్టర్ చెప్పి పని మొదలు పెట్టండి అని చెప్తే అధికారులు వచ్చి కాంట్రాక్టర్ మళ్ళీ చెప్పి జాయింట్ కలెక్టర్ గారు మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు బిల్లులకు కానీ పనికి కానీ పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం భయం లేదు చేయంటే కాంట్రాక్టర్ పని చేస్తున్నాడు ఇప్పుడు పని జరుగుతుంది ఇప్పుడు కంప్లీట్గా డెమాలిష్ చేసే కార్యక్రమం అంతా ముగిసిపోయింది డిజైన్స్ కూడా ఇమ్మన్నారు డిజైన్స్ కూడా కాంట్రాక్టర్ ఇపో రేపు డిజైన్స్ కూడా ఇస్తానాడు ఇంకా పూర్తి వేగవంతంగా పని జరిగి వాళ్ళు చెప్పిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఈ ప్రభుత్వం ఆ పనులను పూర్తి చేయించి ఎంఐజీ లేవు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ స్థలాలను పూర్తిస్థాయి మొత్తం కట్టించుకొని డబ్బులు కట్టించుకొని రిస్ట్రం చేస్తారు అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉంటారు ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బు పొద్దుటూరు మున్సిపాలిటీకి వచ్చి పొద్దుటూరు అభివృద్ధికి పెద్దగా ఉపయోగపడుతుంది ఇది ఆ రోజు ఎంఐజీ లేఅవుట్లో ఉండే వాళ్ళకు నేను నాటి ఎమ్మెల్యేగా నేను ఏమైతే గ్యారెంటీ ఇచ్చినానో భయం లేదని ఈ రోజు కూడా వారు చెప్తాను మీ లేఅవుట్ సంబంధించిన ఫ్లాట్లకు సంబంధించి భయం లేదు మీ డబ్బుకు మీ స్థలానికి పూర్తిగా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి బాధ్యత వహిస్తాడు ఈ ప్రభుత్వంతో మీకు రాకపోయి ఉండే పరిస్థితి వస్తే పోరాటం చేస్తాడు ఆ పరిస్థితి నేను పోరాటం చేయాల్సిన అవసరం కూడా లేదు నిర్మాణం జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది మీకు ఏదైనా అనుమానం ఉంటే జాయింట్ కలెక్టర్ మీద కూడా సంప్రదించవచ్చు